ఆనంద సద్గురు అవధూత వెంకటేశ్వర మహారాజ్ కీ జై. శ్రీ సచిదానంద సద్గురు శ్రీ సిద్ధారూఢ స్వామి మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. సద్గురు అవధూత అయిన శ్రీ గొలగమూడి వెంకయ్య స్వామి వారి యొక్క సాన్నిధ్యంలో హుబ్లీ నివాసి అయిన శ్రీ గురు సిద్ధారూఢ స్వామి చరిత్ర వారి అనుగ్రహంతో వారి ఆశీస్సులతో మనం గత వారం ప్రారంభించాం. గత వారం ఆయన యొక్క జననం గురించి వివరించుకున్నాం. పాఠశాలకు వెళ్ళమంటే ఆయన చెప్పిన ఒకే ఒక మాట, నిత్యవ్యాపకము నిర్మలము అయిన అక్షరాత్మలకు పాఠశాలకు పోవాలని ఇచ్చ ఉంటుందా, కోరిక ఉంటుందా అన్నాడు. నిర్మలము నిత్య వ్యాపకము అయిన అక్షరాత్మలకు అంటే నాశనము లేని ఆత్మలకు స్కూలు పాఠశాలకు వెళ్ళాలనే కోరిక ఉండదు. ఎందుకంటే అంతటా ఉన్న ఆ చైతన్యతత్వాన్ని తను తెలుసుకున్నాడు కాబట్టి. ఎట్లా అంటే ప్రహ్లాదుడు ప్రహ్లాదుడు విద్యాభ్యాసంకి వాళ్ళ నాన్నగారు పంపించారు హిరణ్యకశిపుడు. విద్యాభ్యాసం అయిన తర్వాత నువ్వు ఏం నేర్చుకున్నావు అని అడిగాడు, ఏమి చదువుకున్నావు అని అడిగాడు. అప్పుడు ప్రహ్లాదుడు ఇప్పుడు ఒకే ఒక మాట, చదువులోకెల్లా మర్మం తెలుసుకున్నా అన్నాడు. చదువుకున్నాడని చెప్పలేదు, చదువులో మర్మం తెలుసుకున్నా అన్నాడు. అంటే ఏంటి? సూత్రం తెలుసుకున్నాడు. మనకు కావలసిన సూత్రం మూలం అది మనం ఇక్కడ గ్రహించాలి. అందుకని సిద్ధారూఢ స్వామి ఉన్నారు, అక్షరాత్మలకైనా మాకెందుకు పాఠశాలతో అవసరమే ఉంటుంది? అంతటా ఒకే తత్వము, ఒకే ఆత్మ తత్వం కలిగిన మాకు బడికి వెళ్ళాలని కోరిక ఉండదు. అంటే ఇక్కడ ఆత్మకు నాశనము లేదు, కత్తితో నరకబడదు, అగ్నిలో కాల్చబడదు, జలములో ముంచబడదు. అటువంటి ఆత్మలకి ఇంకా చదువుతో ప్రత్యేకత అవసరమే ఉంటుంది అని సిద్ధారూఢ స్వామి చెప్పాడు. వెంటనే వాళ్ళ నాన్నగారు, నువ్వు చెప్పే వేదాంతం చాలు, బడికి పో అన్నాడు. వాళ్ళ అమ్మగారేమో సకలశాస్త్రాలు ఎరిగిన ఇతడు అనే భావం ఆమె గ్రహించింది. ఎందుకంటే వేదాల్లో చెప్పిన శృతులు అంటే వేదాలు, వేదాలు చెప్పిన వాక్యాలకి నిర్వచనం చెప్పిన ఈ బాలుడు అంటే తన కుమారుడు అని ఆమె గ్రహించింది. వాళ్ళ నాన్నగారు మాత్రం అంతా పక్కన మాట నీ వేదాంతం అంతా, నువ్వు మాత్రం బడికి వెళ్ళన్నాడు. బడికి వెళ్ళి చేయబట్టుకుని పోయేసి స్కూల్లో జాయిన్ చేయించాడు, పాఠశాలలో చేర్పించాడు. వెంటనే గురువర్య మా పిల్లవాడు ఇతనికి విద్యాభ్యాసం నేర్పించండి అన్నాడు. వెంటనే గురువు గురు అతని దగ్గరికి ఈ సిద్ధారూఢ స్వామి కూర్చోబెట్టుకొని, మామూలుగా ఇంతకుముందు ఓంకారం పంచాక్షరి రాసి రాపిచ్చేవాళ్ళు, ఇప్పుడు ఏబిసిడీలు. అంతకుముందు అక్షరాభ్యాసం అంటే ఓం నమశివాయ అని రాపిచ్చేవారు. ఓం అని రాసి దాన్ని దిద్దమన్నాడు. ఎవరు? వాళ్ళ స్కూల్లో పాఠశాల మాస్టర్. గురువారి అంటే మళ్ళీ వేరే మారిపోతుంది, అధ్యాపకుడు. ఓం అని రాయంటేనే గురువుగారు ఈ ఓంకారానికి అర్థం ఏమిటి? వయసు ఎంత? ఒక ఐదు సంవత్సరాలు. ఓంకారానికి అర్థం ఏమిటి? లాగి జ్ఞాపకా కొడతాడు, ముట్టికాయ వేస్తాడు. ఓం అని రాయమని నేను చెబితే నువ్వు నా అర్థం అడుగుతున్నావే. ఆయన ఇతను మారం చేశాడు. నువ్వు చెబితే కానీ నేను నేను దిద్దానన్నాడు. వెంటనే అతని అది శ్రద్ధ అనుకున్నాడా, లేదా బాధ చూడలేక అనుకున్నాడా, అది విసుగు పెడుతున్న విసుగు పెడుతున్నాడు అనుకున్నాడు ఏమో కానీ, నువ్వు దీని అర్థం చెప్పినా నువ్వు గ్రహించలేవు, కాబట్టి అర్థం ఉపయోగం లేదు. ముందు అక్షరాలు నేర్చుకో, తర్వాత వ్యాకరణం నేర్చుకో, తర్వాత బుద్ధిగా చదువుకుంటే నీకు అర్థమవుతుందని చెప్పాడు. నువ్వు అర్థం చెప్తే తప్ప నేను రాయను, నువ్వు అర్థం చెప్తే తప్ప నేను రాయను అనేటప్పటికీ సరే పిల్లవాడు చిన్న పిల్లవాడు మొండికి పట్టుదలనాడు, ఏదో చెప్పాలనే ఉద్దేశంతో అతనాడు అకార ఉకార మకారాలనే మూడు అక్షరాలు ఉంటాయి, ఆ అక్షరం మీద ఊ చేరితే ఓ అవుతుంది, దాని పక్కన మా చేరితే మా అవుతుంది, కాబట్టి ఓం అన్నాడు. అకార ఉకార మకారాల రూపమే ఓంకారం దాని అర్థం. ఈయనన్నాడు, నేను నిన్ను అర్థం చెప్పమన్నాను కానీ వ్యాకరణాలు చెప్పమని చెప్పలే. ఏది ఆ ఆ పక్కన ఓ కలిస్తే ఓ అవుతుంది, తన పక్కన మా చేరితే మా అవుతుంది. నేను వ్యాకరణం కాదు, నాకు భావం కావాలి.
ఇదే కదా సాయిలాలామృతంలో సాయినాథుడు నాలుగో అధ్యాయం ముప్పై నాలుగు శ్లోకంలో నానాచార్య చెప్పమంటే అతడు ఏం చెప్పాడు? భావం చెప్పి తాత్పర్యం చెప్పాడు. దీని అర్థం ఆ భావం అది అది కాదు, దాని అర్థం చెప్పు. అర్థం అంటే భావం, భావం వేరే తాత్పర్యం వేరే. దాని భావం కాదు, సారం కావాలి. అది చెప్పమని సాయినాథుడు చెప్పాడు. అదేమైనా సిద్ధు సిద్ధుడే ఉంటున్నాడు, నాకు అర్థం చెప్పు, నాకు వ్యాకరణాలు వద్దు అంటే ఇంత మాట మాట్లాడాడంటే గురువుగారు ఆశ్చర్యపోయాడు. సరే అట్లయితే దాని అర్థం నీకు తెలిసి చెప్పు, ఎట్లా చెప్పలేడు అంటాడని ఆ గురువుగారి యొక్క ఊహ. అలా చెప్పన్నాడు. మనం పలుకుతుంటాం, ఓంకారాలు పలుకుతుంటాం, ఓంకారం కాదు ఏదో మంత్రం చెప్తుంటాం. అర్థం తెలిసి చెప్తున్నామా, తెలుసుకొని చెప్తున్నామా, భావించి చెప్తున్నామా, గ్రహించి చెప్తున్నామా, అభ్యాసం చేసి చెప్తున్నామా అనేది మాత్రం ఆలోచించాం. నోటికి కంట కంఠస్థం పెట్టేసి నేను చూడకుండా చెప్పగలుగుతున్నాను అని అహంకారంతో మాత్రమే ఉంటుంది. ఇక్కడ దీని భావం మనందరం వర్తించుకోవాలి. ఒక పదం లేదా ఒక పని, దాని భావం తెలుసుకుని నువ్వు చేసుకుంటే నీకు అద్భుతమైన సత్ఫలితాలు నువ్వు పొందగలవు. లేకపోతే ఒక టేప్ రికార్డు, నువ్వు టేప్ రికార్డులు వేస్తాం, విశ్వనాథ పారాయణ వేస్తాము, నమ్మకం చమకం వేస్తాము, ముక్తి దానికి ముక్తి రావాలి ముందు, అంతే కదా. అది పలకతానే ఉంది కదా, పలకతానే ఉంది, ముక్తి రావాలి కదా. అలాగే మనం టేప్ రికార్డ్ అయితే ఏం ఉపయోగం ఉంటుంది? మనందరూ టేప్, మనం పదం వాడాము, ఇబ్బంది ఏం లేదు కదా. మనమందరం టేప్ రికార్డులమే, గడగడ చదవడం, కంఠసం పెట్టడం, చెప్పడం అంతా నాకు తెలుసు అని కాలు ఎగరేయడం. అందులో భావాన్ని ఎంత మాత్రం గ్రహించామనే సంగతి ఇప్పుడు మనం ఆలోచించుకోవాలి. ఓంకారము బ్రహ్మ వాచక పదం, బ్రహ్మ వాచక పదం, బ్రహ్మ నోటిలో నుంచి వచ్చిన పదం. ఆ ఓంకార రూపడిన సగుణ బ్రహ్మకు, నిర్గుణ కాదు సగుణ అంటే గుణములగిన ఆ బ్రహ్మకు మా యొక్క పంచగుణాలు ఆవరించినందువల్ల. ఇక్కడ పంచగుణాలు అంటే అది కూడా చెప్తున్నాడు. అది ఏమిటి అంటే ఆ పంచగుణాలు సత్వ, రాజస, తామస, శుద్ధ సత్వ, విశుద్ధ సత్వ, ఈ పంచగుణాలు కలిగి ఉన్నాడు. అందుకని ఆయన పంచముఖ బ్రహ్మ అన్నారు. అంటే ఇవన్నీ భావించడానికి కోసం. ఇప్పుడు ఓంకారము అంటే ఆ ఓంకార తత్వమంతా కూడా హృదయమంతా నిండి ఉండగలిగితే అప్పుడు అది ఓంకారం పలికిన ఫలితం మనకు వస్తుంది.
ఆ పంచగుణాలు ఏం చెప్పాడు? సత్వ, రాజస, తామస. శుద్ధ సత్వ తత్వం అన్నాడు, విశుద్ధ తత్వ. ఇక్కడ తత్వం అంటే వాస్తవము, సత్యము, శుద్ధ సత్యము, అటు వాస్తవము కలిగిన గుణాలు ఆ బ్రహ్మకు ఉన్నాయి. ఆ బ్రహ్మలో ముఖం నుంచి వచ్చింది. వాటి నుంచి ఏది? సత్వ, రాజస, తామస, శుద్ధ సత్వ, విశుద్ధత్వం నుంచి వామదేవుడు, సద్యోజాత, అఘోర, తత్పురుష, ఈశాన్య అనే పంచముఖాలు వచ్చాయి. అంటే పుట్టుకు చెప్తున్నాడు ఇక్కడ. విత్తనము, విత్తనంలోంచి మొలక, మొలక నుంచి పిలక, పిలక నుంచి ఇంకొకటి. ఒకేసారి నీకు పిలకలు అవేమి రావు కదా. అంటే స్టెప్ బై స్టెప్ బాల్యము, కౌమారము, యవ్వనము, వృద్ధాప్యము, బ్రహ్మచర్యము, గృహస్థము, వానప్రస్థము, సన్యాసము. కాబట్టి ఇవన్నీ అందులో ఆ ముఖంలో నుంచి వచ్చింది అని చెబుతూ ఆ ముఖాలను క్రమంగా ఆ ఉ మా అర్ధమాత్ర బిందువు అనే పంచాక్షరాలు జన్మించాయి. ఆ పంచాక్షరాలు అంటే నమశివాయ. ఆ నమశివాయ అందులో నుంచి వచ్చింది. ఈ ప్రకారంగా బ్రహ్మదేవుని పంచముఖాల నుండి పుట్టినటువంటి ఈ ఓం అనే ప్రణవాక్షరము అనంత తత్వజ్ఞాన గర్భితమై భ్రాంతి పరిహారానికి కారణభూతమైంది. అనంత తత్వజ్ఞాన గర్భితమై, గర్భితమంటే లోపల. ఇప్పుడు గర్భం ధరించారంటే ఏమవుతుంది? అది లోపల ఉంది, అంతర్గతంగా ఉంది, కంటికి కనబడదు. దీంట్లో ఉన్న భావము అనంత తత్వజ్ఞానం. ఈ ఓంకారంలో, ఈ నమశివాయలో అనంత తత్వజ్ఞానం అందులో ఇమడబడి ఉంది, గర్భితమై ఉంది. భ్రాంతి పరిహారానికి కారణమైంది. అటువంటి భ్రాంతిలో పడడానికి కూడా అదే కారణమైందట. ఆ నమశివాయ పంచాక్షరానికి తామస గుణ ప్రకృతి చేరి పంచభూతాలైనాయి. తామస గుణము అంటే సత్వ రజో తమో గుణము, ఆ ఓంకారానికి నేను నాది అనే భావన తోడుబడింది. అదే పంచభూతాలైనాయి. పంచభూతాలంటే భూమి, నీరు, ఆకాశము, అగ్ని, వాయువు.
ఇవి వచ్చాయి. వీటితో పాటు ఆ పంచతత్వాలతో అనంత జాతులతో విరాజిల్ల శరీరాలు, వాటికి అవసరమైనటువంటి భోగ భోగ్య భోగభాగ్యాలు పుట్టాయి. పంచభూతాలకి పంచతత్వాలు అర్థమవుతుంది అసలు. భూమి, నీరు, ఆకాశము, అగ్ని, వాయువుకి పంచతత్వాలు. ఏమిటి తత్వము? శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధము. ఈ ఐదు తత్వాలు వీటికి ఉన్నాయి. వీటికంటే అతీతమైంది భగవంతుడికి ఈ గుణాలు ఏమి లేవు. అంటే భూమిలో నుంచి జలం పుట్టింది, జలం నుంచి గాలి పుట్టింది, గాలి నుంచి అగ్ని పుట్టింది, అగ్ని నుంచి ఆకాశం పుట్టింది అని అంటారు కదండి. వీటికంటే ఒక్కొక్కటికి ఒక గుణం ఉంది. పంచతత్వాలు ఉన్నాయి. శ్రద్ధ, సత్వరూపము ఈ ఐదిట్లో ఏదో ఒకటి ఉంది. ఈ ఐదిట్లో ఏదో ఒకటి ఉంది. వీడికి అతీతం ఆకాశానికి అతీతమైన పరబ్రహ్మ తత్వం. ఆ పరబ్రహ్మ తత్వానికి ఏ గుణం ఉండదు అనేది గ్రహించడమే ఓంకారం యొక్క తత్వం. ఇది మన పరిధిలో వివరించుకుంటున్నాం. మన మేధస్సు ఎంతవరకు అంతవరకు వివరించుకుంటున్నాం ఇక్కడ. ఆ పంచతత్వాలతో అనంత జాతులతో విరాజిల్ల శరీరాలు. ఏది ఆ పంచతత్వాలు? శబ్ద, రస, రూప, గంధ. వాటిల్లో ఈ శరీరాలన్నీ ఏర్పడ్డాయి. పంచభూతాలు, ఇందులో భూమి, నీరు, ఆకాశము, అగ్ని అన్నీ ఉంది దీంట్లో. అదే మాదిరిగానే ఈ పంచతత్వాలు కూడా విరాజుల శరీరాలు, వాడికి అవసరమైనట్టు భోగభాగ్యాలు పుట్టాయి. భోగభాగ్యాలు అంటే అనుభవించడం, రూపం చూడడం, రసాన్ని ఆస్వాదించడం, వాసన చూడడం, స్పర్శ, వినడం, వీటి ద్వారానే ఈ శరీరాలు ఏర్పడ్డాయి. కులంకుశంగా లాస్ట్ ఏదో ఒక వివరం చెప్పబోతా చూద్దాం. అంటే ఈ భావాన్ని, దీని అర్థం ఏది? ఓంకి అర్థం వివరిస్తున్నాడు ఇక్కడ. ఈ విధంగా జగత్తు ప్రకాశిస్తుంది. ఈ జగత్తంతా కూడా పంచభూతాలతో నిండి ఉంది, పంచతత్వాలతో మమేకమై ఉంది. అందువల్ల ఈ జగత్తంతా కూడా ఆ విధంగా ప్రకాశితమవుతుంది. కనిపించేదంతా కనిపించేదంతా ఆ పంచభూతమయమే. మనం చూసేదంతా కూడా పంచభూతాల యొక్క స్వరూపమే. త్రిశక్త త్రిశక్తిమయం, సృష్టి స్థితి లయ, పుట్టుట, పెరుగుట, గిట్టుట. ఏది ఈ పంచభూతాలు ఏర్పడే ప్రతి ఏదైనా సరే ఈ మూడు ఉంటుంది.
కనిపించేదంతా కూడా ఓంకార ప్రణవమయము. ఇప్పుడు మనం చూసేంతా కూడా ఓంకార ప్రణవ యొక్క మయం అంటే ఆ శక్తి. ఆ కారణంగా సర్వ జగత్తు బ్రహ్మమయం అని అంటారు. కూలంకుషంగా మనం దీన్ని చిన్న వాక్యం చెప్పుకోవాలంటే, మనం చూసే ఈ సృష్టి ప్రకృతి అంతా కూడా పరబ్రహ్మతత్వము. భూమి నుంచి నీరు, నీరు నుంచి జ అగ్ని, అగ్ని నుంచి వాయువు, వాయువు నుంచి ఆకాశము. ఈ ఐదుటికి గుణాలు ఉన్నాయి. ఆకాశాన్ని దాటి పరబ్రహ్మతత్వం ఉంది. ఆ ఉన్నది ఒకటే, దానికి గుణం లేదు, రూపము లేదు. అది తెలుసుకోవడమే ఓంకారం యొక్క అర్థం. అలా తెలుసుకున్నాడు అనుకోండి, అంతా బ్రహ్మమయమే అనుకున్నప్పుడు గురువు శిష్యుడు ఉండడు, చెప్పబడేవాడు ఉండడు, చెప్పింది వినేవాడు ఉండడు, చెప్పే విషయము ఉండదు. అంటే ఎప్పుడైతే ఆ ఓంకారాన్ని నువ్వు ఎప్పుడైతే స్మరణ తీసుకుంటావో, స్మరిస్తావో, నీ యొక్క భావము, నీ యొక్క అంతరాత్మ ఏ భావంతో నిండి ఉండాలి అని చెప్పడమే ఈ ఓంకారం యొక్క అర్థం. ఏ భావంతో నిండి ఉండాలి? మనం చూసేంతా కూడా వేరు అనే భావం లేకుండా ఉండాలి. మనమంతా ఒకే తత్వము అనే భావం నిలుపుకోగలగాలి. నోటితో ఉచ్చరించినంత మాత్రాన అది వాచ అవుతుంది, మనసావదు, పరకర్మణావదు. నువ్వు వాచా పలుకుతున్నావు కానీ మనసు లేదు, కర్మ లేదు. కర్మ అంటే పని. కులంకుశంగా దీని అర్థం. వాచ ఓంకారం చెబుతున్నావు కానీ మనసులో ఆ భావం లేదు. మనసులో ఆ భావం లేదు కాబట్టి నీ యొక్క నడకలు, నీ చేతలు కూడా దానికి తగినట్టుగా నీకు లేదు. దేనికి తగినట్టుగా? అంతా బ్రహ్మమయ అనే భావనతో లేదు. అంతా బ్రహ్మమయం అంటే ఎక్కువ తక్కువ తేడాలు లేవు, అందరూ సమానమే. ఇందులో నేను నాది అనేది ఉండదు, నువ్వు అనే భావన ఉండదు. అంతటా ఒకే తత్వం ఆత్మతత్వాన్ని దర్శించగలుగుతాడు. అది కర్మణ. నువ్వు వాచా పలుకుతున్నావు కానీ నీ మనసులో లేదు, చేతల్లో లేదు. అది గుర్తించగలిగితే అది నిజమైన ఓంకార ఉచ్చారణ. అది ఎవరు చెప్తున్నాడు ఇక్కడ. దీన్నే ఇక్కడ వెంకటేశ్వర కావచ్చు, ఒక్క నువ్వు చూసేంతా కలిసి నీరుని బాబా చెబితే అన్ని జీవుల వెంకయ్య ఉన్నాడు రాసుకొని ఈయన చెప్పాడు. అన్ని జీవుల వెంకయ్య ఉన్నాడు, అన్ని జీవుల ఓంకారం ఉంది, అన్ని జీవుల ప్ర ప్రణవమయం ఉంది, పంచాక్షరి ఉంది అని గుర్తించడమే ఈ ఓం యొక్క అర్థం, ఓంకారం యొక్క అర్థం. ఇక్కడ సిద్ధారూఢ స్వామి దీని వివరణ చెప్పడం వల్ల ఉద్దేశం ఏంటంటే, ఏది వాచ కాదు, మనసుతో కర్మను కూడా చేయాలి.
ఒక్కటి ఉంటే చాలదు. ఆ ఒక్కటి ఉంటే నీ జీవితం సార్థకం కాదు. నువ్వు ఏ పని చేసినా త్రికరణ శుద్ధిగా చెయ్యి. ఈ సృష్టిమయమంతా కూడా నువ్వేం చెప్పవు, త్రిశక్తిమయము అన్నావు. అంటే ఏమిటి? ఏది శాశ్వతం కాదు, పుడుతుంది, పెరుగుతుంది, గిట్టుతుంది. ఏది శాశ్వతం కాదు అనే భావన నిలబడినప్పుడు మమకారం ఉండదు, బంధం ఉండదు, బంధ విముక్తులవుతారు. ఆ భావంతో నువ్వు జీవించు. ఇంతటి అర్థం మహామహా ఋషులకు అర్థమవుతుంది, వాళ్ళు తెలుస్తుంది. కాబట్టి అంటే బ్రహ్మనిష్ట యోగీశ్వరులకు తెలుస్తుంది. ఇది కూడా బ్రహ్మనిష్ట యోగీశ్వరులకు అంటే ఏంటి, వాళ్ళు వాళ్ళ ఇష్టము ఆ భావంలో ఉంటారు కాబట్టి వాళ్ళకి అర్థమవుతుంది. కాబట్టి వాళ్ళు అటువంటి భావనతో మనసు లయం చేసుకుంటారు. కాబట్టి అది త్రికరణ శుద్ధిగా మనసా వాచా కర్మన ఏ పనైనా చేస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళున్న ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా ఉంటుంది. మహాత్ములున్న ప్రాంతం అంతా కూడా సుభిక్షితంగా ఉంటుంది. మనం భారతంలో చెప్తున్నాం, పాండవులు ఎక్కడుంటే అక్కడ సస్యామలంగా ఉంటుందని విన్నాం. మనం భారతం చదవాలను, భారతం ఏ పేజీలో ఉందేమో చెప్పలేము, వినిది మాత్రం చెప్పగలుగుతాం. ఎందుకు సస్యామలంగా ఉంది? వాళ్ళు ధర్మాన్ని అంటిపెట్టుకుని ఉన్నారు కాబట్టి, అంటిపెట్టుకోకుండా ఆ ప్రకారంగా నడుచుకున్నారు కాబట్టి, అదే భావాన్ని వాచ చెప్తున్నారు కాబట్టి. ఇప్పుడు ఆ తత్వంలో మన వెంకటేశ్వర స్వామి వారు, గొలగమూడి వెంకటేశ్వర స్వామి వారు త్రికశుద్ధిగా ఉన్నాడు కాబట్టి వర్షం కురవమంటే కురిసింది, వర్షం ఆగమంటే ఆగింది, పశువులకు జబ్బు పోవంటే పోయింది. ఫలానా ఊర్లో మన పశువులు రోగాలు వచ్చి చనిపోతున్నారంటే అక్కడ పోయి ఒక గుడ్డ కట్టేసి వచ్చాడు. ఏది ఏటి దాటి ఒక కర్ర నాటాడు, పుల్ల నాటాడు, గుడ్డ నాటాడు, వచ్చేసాడు అంతే. ఆ ఊర్లో పశువులు చనిపోలేదు, మనుషులు చనిపోలేదు. ఎట్లంటే ఒక ఆఫీస్ ఉంది, ఆఫీస్ మాకు తెలిసిన వాడు ఉన్నాడు. మనం పోయి చెప్తే వాడు పని చేస్తాడు, చేయడు వాడు. అంటే వాడు ఎందుకు చేస్తాడు, వీడు మనవాడు అని చేస్తాడు. అలాగే అన్ని ఆత్మలు ఒకటే అన్నప్పుడు ఈయన పోయి చెప్తే ఎందుకు చేయకుండా ఉంటాడు? కాబట్టి ఈ అర్థము ఇక్కడ చూడండి, శ్రోత్రియ అది కూడా చెప్పాడండి. సకల శాస్త్రములు ఎరిగినవాడు, చదివినవాడు, దాంట్లో బ్రహ్మనిష్ఠుడై ఉండాలి. ఉండి యోగీశ్వరులకు తప్ప మీకు తెలియదు. కాబట్టి నేను మీ పాఠశాలలో ఊరికే కూర్చోవడం వ్యర్థం. ఏ ఉపయోగం? నీకేది లేదు, నువ్వు నాకే నేర్పించగలుగుతావు, నీకేదో రాదు, నువ్వు నన్ను లోపల గోదావరిలోకి రమ్మంటావే, నేను నేను మునిగిపోతా, నువ్వు మునిగిపోతావు. ఇది దీని అర్థం.
అంటే దీన్ని ఏం చేసుకోవాలి? ఏదైనా క్షుణ్ణంగా అభ్యసించి ఆచరించి తెలియచేయండి. అలా చేస్తే వాళ్ళకి సత్ఫలితం కలుగుతుంది అని ఇంతటి భావాన్ని ఐదు సంవత్సరాల సిద్ధుడు సిద్ధారుడు సిద్ధుడు ఆ పాఠశాల అధ్యాపకులు తెలియజేశాడు. ఈ కూలంకుషంగా ఈ ఓంకారాన్ని మనం ఓం నమశివాయ అన్న, ఓం వెంకయ్య స్వామి నమః అన్న, ఓం నారాయణ అన్న, ఓం సాయి అన్న ఈ భావాన్ని గుర్తుపెట్టుకుంటూ, అందుకే చాలామంది చూడండి సాయిరామ్ అంటారు. సాయిరామ్ నేను అంటున్నాను, నా శత్రువుని అంటానా? ఇప్పుడు భావం ఎట్టపోయింది? శత్రువును అనగలిగితే వాడు బ్రహ్మనిష్ఠుడు. అంటే ఇక్కడ చెప్పడం ఉద్దేశం ఏంటంటే, ఎందుకు వాచ మీకు మీకు మోసం చేసుకుంటారు? అర్థం కదండి. ఊరికే స్వామి స్వామి అని పిల్లలు అలవాటు అనుకోండి నాకు. మరి స్వామిలో ఉన్న తత్వాన్ని గ్రహించి చెప్తున్నానా, లేకపోతే అందరిలో మెహర్బా కోసం అందరినీ స్వామి అంటున్నానా, లేదా అతని దగ్గర ఏదైనా లబ్ధి పొందాలని స్వామి అంటున్నానా? అంటే తెలిసేందుకు పాపం చేసుకుంటారు. పలకొద్దు అర్థం తెలియనప్పుడు. మామూలుగానే పేరు పెట్టేవాళ్ళండి, నమస్కారం పెట్టండి, అర్థమైందో మనకు ఉంటుంది. అంటే బాహ్యంగా ఉచ్చారణ వద్దు, ఆ అర్థం తెలుసుకొని చేయండి అని చెబుతూ ఆ ఓంకార యొక్క తత్వాన్ని తెలిపిన మహానుభావుడు సిద్ధారూఢుడు.